హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు మన బాబాగారు మన ముందుకు పసుపు, కుంకుమ, విభూది ఈ మూడు వస్తువులు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారిని స్మరిస్తూ ఒకటైతే అనుకోండి, బాబాగారు ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో, మనకి రాబోయే రోజులలో మనకి ఎటువంటి మంచి రోజు జరగబోతుందో అని కూడా బాబాగారు చెప్తారండి. అవేమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే కుంకుమ కుంకుమ తాకిన నా బిడ్డకు ఈరోజు నేను నీకు నా దర్శనం ఇస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలు మటుమాయమవుతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న నీ సమస్యలు తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ఆ తర్వాత నిత్య సంతోషంగా నీ రోజులనేటివి గడుస్తాయి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసి రాక ఇబ్బంది పడుతున్న నీకు ఆ పని కనబడమే ఆలస్యం, క్షణాల్లో అవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం నీవైతే పొందుతావు తల్లి. ప్రతి క్షణం కూడా జీవితంలో నువ్వు పోరాటం చేశావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు. ఇంకా నీ జీవితం గెలవటం తప్ప ఏమీ ఉండదమ్మా. ఎందుకంటే ఈనాటి వరకు నువ్వు అనుభవించిన జీవితం నరకప్రాయమైన జీవితం. మీ దగ్గర ఒక రూపాయి ఉంది, కానీ అవసరాలు మాత్రం వంద రూపాయల కన్నా ఎక్కువగా ఉంటున్నాయి. మరి నీ దగ్గర ఉన్న ఒక్క రూపాయితో నీ జీవితం ఎలా నెట్టుకు వచ్చావు? ఒక్కసారి ఆలోచించుకో. నేను నీకు సహాయం చేయలేదని అపోహ పడుతున్నావు కదా. భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టే కదా నీ దగ్గర ధనం లేకపోయినా నీ కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చావు. నేను నీకు సందేహం ఇస్తున్నాను కదా, అంటే నీకు మంచి రోజులు వస్తున్నాయన్నమాట. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడు కూడా మేలు చేస్తాను తల్లి. నన్ను నువ్వు మర్చిపోవద్దమ్మా. నా బాబా నాకు లేడని, నాకు సహాయం చేయడం లేదు అని నువ్వు ఎటువంటి దిగులు పడవద్దు. ఎంత పేదరికంలో ఉన్నా తిండికి బట్టకి ఎటువంటి లోటు లేదు కదా. నేను మిమ్మల్ని ఒక మంచి స్థాయిలో తీసుకువస్తాను. నేను ఎంతవరకు మీకు సహాయం మీకు చేయగలను అంతవరకు చేస్తాను తల్లి. ఒక స్థితికి చేర్చిన తర్వాత వారికి ఎనలేని సంతోషాన్ని, ఎనలేని ఆనందాన్ని ఇచ్చి వారితో ఎంతో కొంతమందికి సహాయం చేయిస్తాను తల్లి. ఇప్పుడు నీతో కూడా అంతే. నీకు అవసరమైన దానికంటే ఎక్కువ సంపదన ఇస్తాను. నీతో ఇతరులకు సహాయం చేయిస్తాను. అలా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉంటావా? నువ్వు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఎటువంటి లోటు చేయకుండానే నువ్వు అవతల వారికి ఎంత సహాయం చేశారో ఉందో అంత సహాయం చేయి తల్లి. నేను చెప్పానని కానీ, లేదంటే చెయ్యకపోతే ఏదైనా కీడు జరుగుతుందేమో అని అపోహ అయితే పెట్టుకోవద్దు తల్లి. భగవంతుడు ఎప్పుడు కూడా తమ పిల్లలకి మంచి చేస్తాడు. వారు చెడ్డవారైనా మంచివారైనా, మంచివారైతే వారికి ఎప్పుడు మంచి ప్రశాంతమైన జీవితం ఉండేలా చేస్తాను.
కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుడు నా యందు ఉన్నాడు, నన్ను కాపాడుతున్నాడు అనే ఆలోచనతో సంతోషంగా జీవిస్తున్నావు. చెడు మార్గాలలో వెళ్ళే వారికి బుద్ధి చెప్పడం కూడా నా బాధ్యతే కదా. అలా బుద్ధి చెప్పే క్రమంలో వారికి రకరకాల అడ్డంకులు అయితే వస్తాయి. ఇప్పుడు కూడా వారికి మంచి చేయడానికి చేసే ప్రయత్నమే. కానీ వారు మాత్రం భగవంతుడు మాకు ఏమీ చేయడు, మాకు అంతా లోటే, మంచి వాళ్ళకు మాత్రమే కష్టాలు పెడుతున్నాడు, చెడ్డ వాళ్ళకైతే మంచి జరుగుతుంది అని అపోహ పడుతున్నారు. అలాగే నిందలు వేస్తూ పాపకర్మలు ఇంకా పెంచుకుంటున్నారు. ఎవరికి ఎటువంటి ఫలితాలు ఇవ్వాలో నిర్ణయించాలి కదా. కాబట్టి ఎవరైనా మంచి మాటలు చెప్తున్నారు అంటే భగవంతుడే వారి రూపంలో వచ్చి వారు చెప్పే మాటలను స్వీకరించి మీరు చేస్తున్న పనులు ఎలాంటివో అని గమనించి ప్రయత్నిస్తే ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతావు తల్లి. నేను నీకు కనిపిస్తున్నప్పుడు నీ మనసు చాలా తేలికై సమస్తం నీ ఆధీనంలో ఉన్నట్లు, ఎంత ఆనందంతో ఉన్నట్లు అని భావన కలుగుతుంది. ఇకపై జీవితం అంతా కూడా అందే ఆనందంలో ఉన్నట్లు గడుపుతావు. నేను చెప్పిన విధానంగా నువ్వు ఒడ్డుకు చేరిన తర్వాత మరికొంతమందికి సహాయం చేసి రక్షించు తల్లి. ఆ పుణ్యం నీ ఖాతాలో చేరుతుంది. నీకు అవసరమైన సమయంలో నీకు ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. నేను చెప్పిందంతా కూడా గుర్తుపెట్టుకొని సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు అభివృద్ధి కలగాలని ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. అయితే మన బాబాగారు కుంకుమ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు పసుపు తాకిన వారి గురించి అండి. పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఎందుకమ్మా అంత నిరాశ చెందుతున్నావు? నిరాశ అనేది వద్దు. కష్ట సుఖాలు అనేటివి మానవ జీవితంలో సహజమే. అయితే ఒక్కొక్కరికి వచ్చిన కష్టం వెంటనే విముక్తి లభిస్తుంది, మరికొందరికి కొంతకాలం పడుతుంది. ఇప్పుడు కష్టం అనుభవిస్తున్నాము అంటే ఒక కారణం ఉంటుంది. ఆ కారణాలు పూర్తవగానే మీకు అంతా మంచి జరుగుతుంది. అంత మాత్రం చేత ఆలస్యమైందని ఆవేదన చెంది పరిస్థితిని విషమంగా మార్చుకోవద్దు. నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతగా ప్రయత్నం చేసినా ఎదుగుదల అనేది కనిపించటం లేదు కదా. నువ్వు ఏ పని మొదలుపెట్టినా అందులో ఏ మాత్రం కూడా ప్రయోజనం అనేది లేకుండా ఉంటుంది కదా తల్లి. మరి సమయం రాకుండా ఎటువంటి పరిస్థితినైనా చక్కపెట్టడం కుదరదుగా తల్లి. పరిస్థితులకు మనకు వ్యతిరేకంగా ఉంటే ప్రశాంతత కరువై మానసిక వేదన కలుగుతుంది. అప్పుడు చేయవలసిందల్లా ఒకటేనమ్మా, పరిస్థితులు చక్కబడాలంటే దైవాన్ని కోరుకోవడమే మన పని. మనం రెట్టింపు ఉత్సాహంతో భగవన్నామ స్మరణం చేయటం తప్ప వేరే ఆలోచనలు ఏవి కూడా చేయకూడదు.
నిరాశ చెందకూడదు. నిరాశ మనల్ని కిందకు లాగేలా చేస్తుంది. కాబట్టి నిరాశ అనేది అస్సలు దగ్గరికి చేరనివ్వకూడదు. జీవితంలో బ్రతకాలి అంటే ఆశ అనేది చాలా ముఖ్యం. ఆశ ఉంటే కొంచెం ఆలస్యమైనా సరే మనకున్న ఆశయాలన్నీ కూడా సాధించగలుగుతాం. కనుక తల్లి నిరాశ అసలు చెందవద్దమ్మా. ఏదైనా సరే నీకు అనుకూలంగా మారుతుంది అని ఆలోచనతో ఉండు. నీకు అంతా మంచి జరగాలని నేను కూడా ఆశిస్తున్నాను తల్లి. అలాగే నా ఆశీస్సులు కూడా నీకు అందిస్తున్నాను బిడ్డ. ఇప్పటి నుంచి మీకు అంతా మంచి జరుగుతుంది. బాబా మీకు తోడుగా ఉన్నారు అని చెప్పబోతే తల్లి నీవు నాపై నిందలు వేయొద్దమ్మా. బాబా నాకు ఏం చేయటం లేదు, నన్ను మర్చిపోయారు అని నువ్వు అనుకోవద్దు తల్లి. నీకు నేను ఎప్పుడు కూడా రక్షణ కవచంలాగా చూస్తూనే ఉంటానమ్మా. నీకు నీ కుటుంబానికి నేను రక్షణగా ఉంటాను. నువ్వు ఎటువంటి దిగులు చెందవద్దు తల్లి. పసుపు తాకావు కదమ్మా, నీకు గురుబలం పుష్కలంగా లభిస్తుంది. నువ్వు ప్రతిరోజు కూడా పసుపుని కొంచెం నుదుటిన బొట్టుగా పెట్టుకో తల్లి. అలాగే పెట్టు చేయటం వల్ల నీకు గురుబలం అనేది మరింత ఎక్కువగా ఉండి నువ్వేదనుకున్నా సరే అది జరుగుతుంది. నీ ఇంట్లో శుభాలు కలుగుతాయి. ఆనందంగా సంతోషంగా ఉండు అనేది మన బాబా గారు పసుపు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు విభూది ఫ్రెండ్స్, విభూది తాకిన వారి గురించి అయితే బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ విభూది తాకావు కదమ్మా, ఇంట్లో ప్రశాంతత కొరకు ఆదాయం రావడానికి ఏదైనా ఒక మార్గం ఉంటే బాగుండు అని ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదమ్మా. అలాగే ఎన్నోసార్లు అడిగావు కదమ్మా, బాబా నా పరిస్థితుల్లో మార్పులు తీసుకువచ్చి ప్రశాంత సంతోషాన్ని కలిగించండి తండ్రి ಅಂತ అడిగావు కదమ్మా. ఆ సమయం నీకు ఇప్పుడు వచ్చింది తల్లి. అందుకోసం నువ్వు నా కోసం ఏం చేయాలో నేను చెప్తాను. నేను చెప్పిన విధానంగా చేసుకుని నీ కుటుంబానికి ప్రశాంతత చేకూరుస్తావు కదా. అందుకోసం నువ్వేమి చేయాలో చూడు. నీకు వచ్చిన సమస్య ఏంటి అంటే ఆదాయం వస్తుంది, కానీ అది ఎలా ఖర్చు అవుతుందో నీకు కూడా తెలియటం లేదు. నెల పూర్తి అవ్వకముందే నీ దగ్గర ఉన్న డబ్బు పూర్తిగా అయిపోతుంది కదా. అక్కడ నుండి మిగిలిన రోజులు ఎలా గడపాలో అర్థం కాకుండా అయోమయ స్థితిలో ఉంటున్నాం కదా. నీ కుటుంబానికి అవసరమైన చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నావు. కొన్ని సమస్యలు తొలగాలి అంటే నువ్వు చేయవలసిన పరిహారం ఒకటి ఉందమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో చేస్తావు కదా తల్లి. ఆ పరిహారం ఏమిటో తెలుసుకొని నేను చెప్పిన విధానంగా చెయ్యి. చక్కగా నీ పరిస్థితులను నువ్వు మార్చుకో అమ్మా. నీ ఇంట్లో తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేయాలి తల్లి. ఒకవేళ నీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఒక మంచి రోజే చూసుకొని తులసి మొక్కను తెచ్చుకొని నీ పెరట్లో నాటుకో తల్లి. అలా నాటిన తులసి మొక్కకు రోజు నీళ్లు పోస్తూ ఉండాలి. ఆ తులసి మొక్కను మీ ఇంటి సింహద్వారానికి ఎదురుగా ఉంచుకోవాలి. ఆ తులసి మొక్క మొదట్లో ఒక రాగి నాణాన్ని ఉంచి అది పైకి కనిపించకుండా మట్టితో కప్పివేయాలి. ప్రతినిత్యం కూడా తులసి మొక్కకి నీ శక్తి కొలది పూజ చేసి నైవేద్యం ప్రసాదంగా పెట్టు. కేసరి కానీ పరమాన్నం కానీ కొంచెం పంచదార అయినా సరే, పటిక బెల్లమైనా సరే, బెల్లమైనా సరే ఏదైనా కొంచెం ప్రసాదంగా పెట్టు. కాస్త తులసమ్మ తల్లికి నీరు సమర్పించిన తర్వాత నీ మనసులో కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక అనేది ఆ తులసి మాతకి సమర్పించుకో తల్లి. అలాగే ప్రతిరోజు కూడా గడపను కూడా పూజించాలి. నీకు వీలు కుదరకపోతే, సమయం లేకపోతే కనీసం శుక్రవారం రోజునైనా సరే గడపని పూజించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారు నీ ఇంటి సింహద్వారం నుంచే వస్తారు కాబట్టి నీవు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇలా గడపకు సమర్పించుకుంటే నీకు ఎంతో శుభం కలుగుతుందమ్మా. ఆ అమ్మ సిరుల తల్లి కొలువుండేది గడప దగ్గర తల్లి. కాబట్టి ఆ అమ్మను పూజించుకుంటే ఆ అమ్మను ఆహ్వానించు. ఇలా నువ్వు గడపని పూజ చేస్తూ ఉండు. ఇలా చేయటం వలన కొన్ని రోజుల్లోనే మీ కుటుంబం కూడా ఆర్థిక ఇబ్బందుల నుండి తొలగిపోయి మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీకు ఉద్యోగం వచ్చే ప్రయత్నం చేసి మీరు వెంటనే ఉద్యోగం లభిస్తుంది. ఇలా ఏ కోరికైనా సరే తీరుతుంది. నా మీద నమ్మకంతో భక్తితోటి చేసి చూడు తల్లి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ కళ్ళ ముందు ఉంటుందమ్మా అనేది మన బాబా గారు విభూతి తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. కాబట్టి ఫ్రెండ్స్, చాలా మంచి రోజులు మీకు రావాలి అంటే మీకు ఇటువంటి పరిహారాలు చేసుకోండి. కనీసం శుక్రవారం రోజునైనా సరే గడపను పూజించాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఇంటి సింహద్వారం నుండే వస్తుంది కాబట్టి లక్ష్మీదేవి మీరు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇలా గడపకి సమర్పించుకుంటే మీకు ఎంతో సంతోషం, శుభం కలుగుతుంది. ఆ అమ్మ సిరుల తల్లి కొలువుండేది గడప దగ్గరే తల్లి. కాబట్టి ఆ అమ్మని పూజించుకొని సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ.